యామిని ని అరెస్టు చేసి రాజ్ని ఇంటికి తీసుకువచ్చిన అప్పు కావ్య. ఇంతకు ఏం జరిగింది? అసలు యామిని ని అరెస్టు చేసి రాజ్ని ఇంటికి అప్పు కావ్య తీసుకురావడం ఏంటి? అంటే రాజు యామిని దగ్గర ఉన్నాడా? మరి రాజ్ యామిని దగ్గర ఉన్నాడన్న విషయం అప్పు కావ్య ఎలా తెలుసుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే రాజుకు సంబంధించింది షర్ట్ ఒకటే దొరికిందంటూ ఎప్పుడైతే అప్పు తీసుకొస్తుందో ఇంకా కావ్య బోరు బోరున ఏడుస్తుంది. లేదప్పు నువ్వు పొరపడ్డావనగానే, లేదక్క ఆ ప్లేస్లో బావ షర్ట్ మాత్రమే ఒక చెట్టుకు ఇరుక్కుపడి ఉంది, అక్కడ వేరే ఆధారాలు ఏమీ లేవు, బావ కూడా చుట్టుపక్కల లేరు, కేవలం నువ్వు మాత్రమే కనిపించావని ఇన్స్పెక్టర్ చెప్తున్నారు అని చెప్పనేసరికి, లేదప్పు లేదు, నా భర్త నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళరు, నాకు మాటిచ్చారు, నేను జీవితాంతకాలం నీతో కలిసి ఉంటాను కళావతి అని నాకు మాటిచ్చారు, నా భర్త నా మనసుకు తెలుస్తుంది, నా భర్త ఎక్కడికి వెళ్ళలేదు, నా భర్త ఖచ్చితంగా తిరిగి వస్తారు అంటూ మాట్లాడేసరికి, ఏంటి కావ్య పిచ్చా ఏంటి నీకు, రాజు షర్ట్ దొరికింది అంటే నీకు అర్థం కాదా ఏంటి అని చెప్పాను. కానీ ఏ రుద్రాని నోరు మూసుకుని వెళ్ళక నుంచి అంటూ ఇంకా సుభాష్ గట్టిగా కేక వేయడంతో ఆ రుద్రాని కాస్త బయటికి వెళ్ళిపోతుంది. అమ్మ కావ్య ధైర్యం కోల్పోవద్దు, రాజు నువ్వు అన్నట్టుగానే నీ మనసుకు తెలిసినట్టుగానే రాజు ఎక్కడికి వెళ్ళుండడు, ఖచ్చితంగా తిరిగి వచ్చేస్తాడు, నువ్వు టెన్షన్ పడకమ్మా, రాజు వస్తాడు అంటూ ఇంకా ఇందిరాదేవి ఇటు అపర్ణ ఇంకా కనకం అందరూ ధైర్యం చెప్తారు కానీ వాళ్ళు మాత్రం ధైర్యంగా ఉండలేకపోతారు. ఇంకా వారం రోజులు కావ్య ఏమీ తినను అని చెప్పి మారం పెట్టేసరికి రాజు వచ్చేసరికి నువ్వు ఇలా ఉంటే రాజు బాధపడతాడు కదా, రాజును బాధ పెట్టడం నీకు ఇష్టమా ఏంటి, రాజు తొందరలోనే తిరిగి వచ్చేస్తాడు, నువ్వు టెన్షన్ పడొద్దమ్మా అంటూ ఇంకా ధైర్యం చెప్పి ఏదో తినను తినను అంటున్నా ఒక్కొక్క ముద్ద అలా పెట్టడం జరుగుతుంది. ఇంకా వారం 10 రోజులకి ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చేసరికి గదిలోకి వెళ్ళేసరికి ఇంకా రాజుతో గడిపిన క్షణాలు, ఇద్దరూ మాట్లాడుకోవడం, వెటకారాలు ఆడుకోవడం, నవ్వుకోవడం, ఇంకా అవే జ్ఞాపకం వస్తూ ఉంటాయి కావ్యకి. బోరు బోరున ఇంకా గదిలో పడుకుని రాజు ఫోటో చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అపర్ణ కూడా వెళ్ళి అమ్మ కావ్య అని చెప్పనగానే, ఏంటత్తయ్య ఏంటిది, నా భర్తతో నేను సంతోషంగా ఉండలేనా, మేమిద్దరం ఎప్పుడు సంతోషంగా ఉండాలనుకున్నా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది ఏంటత్తయ్య, నేను మీ అబ్బాయి జీవితంలో ఉండడం వల్లే ఇలాంటి సమస్యలు వస్తున్నాయా అంటూ ఇంకా కావ్య ఏడ్చేసరికి, ఏంటమ్మా కావ్య నువ్వు కూడా ఇలా మాట్లాడతావు, నువ్వు వాడి జీవితంలో ఉండడం వల్లే కదా వాడికి ఎన్ని సమస్యలు వచ్చినా ధైర్యంగా నిలబడుతున్నాడు, మీ ఇద్దరికీ ఏదో కీడు తగిలుంటుంది, అందుకే మీరిద్దరూ దూరంగా ఉంటున్నారేమో, వీలైనంత తొందరలోనే మీరిద్దరూ దగ్గరైపోతారు. నువ్వేమీ ఇబ్బంది పడొద్దమ్మా, దయచేసి బాధపడద్దు. రాజు తొందరలోనే తిరిగి వచ్చేస్తాడు. ఎక్కడున్నా మనల్ని వదిలి రాజు ఉండగలడా? ఖచ్చితంగా వస్తాడు. ఏ స్పృహలోనేమో లేడేమో, ఎవరైనా రాజుకి ఆశ్రయం ఇచ్చి వైద్యం చేయిస్తున్నారేమో, ఖచ్చితంగా తిరిగి వస్తాడమ్మా కావ్య. దయచేసి నువ్వు బాధపడద్దు. నువ్వు ఏమీ తినకుండా ఉండి నీరసపడిపోతే రాజు గురించి ఎవరు వెతుకులాట ఆడతారు చెప్పు? రాజుని ఇంటికి ఎవరు తీసుకొస్తారు చెప్పు? నువ్వే కదా. రాజుకి ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా నువ్వే తోడుగా ఉండి ఆ సమస్యల నుంచి బయటపడేసేది. మరి నువ్వే ఇలా నిరాశ పడిపోతే మరి రాజు ఎవరు తీసుకొస్తారు చెప్పు అని చెప్పనేసరికి, లేదత్తయ్య మీ అబ్బాయిని తీసుకొస్తాను, ఏ సమస్య ఉన్నా కానీ మీ అబ్బాయిని నేను బయటికి తీసుకొస్తాను, తింటానత్తయ్య అని చెప్పి ఇంకా కావ్యని కాస్త కిందకి తీసుకొచ్చి కావ్యకు రెండు ముద్దలు పెట్టి మీరు తినండి అత్తయ్య అని చెప్పనగానే ఇంకా అపర్ణ తినడం, ఇందిరాదేవి తినడం జరుగుతుంది. ఇంకా కావ్యకి కొన్ని రోజులకి తల కట్టిన కట్టు, ఒంటి మీద తగిలిన గాయాలు మొత్తం మానిపోతాయి. అప్పు రా బావ ఎక్కడున్నారో తెలుసుకోవాలప్పు అనగాని అదే పనిలో ఉన్నామక్క, చుట్టూ ఉన్న ఏజెన్సీ ఏరియాలన్నీ కూడా వెతుకుతున్నాం, ఖచ్చితంగా బావ ఎక్కడున్నాడో తెలుస్తుందక్క అని చెప్పనేసరికి నేను వస్తానప్పు అనగానే సరేనని అన్ని ఏరియాలు వెతుకుతారు. ఎక్కడైతే రాజు పడిపోయాడో ఆ దగ్గరలోనే ఒక ఏజెన్సీ ఏరియాకైతే అంటే వాళ్ళకైతే రాజు దొరుకుతాడు. వాళ్ళు ఇంటికి తీసుకువెళ్తారు. ఇంకా కావ్య మాత్రమే దొరికిందని యామినికి ఎప్పుడు తెలిసిందో రాజు కోసం వెతుకులాట మొదలు పెడుతుంది. ఇంకా కావ్య వాళ్ళ కంటే రాజు ముందే యామినికి దొరకడంతో యామిని రాజుని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళు వెతికి వెతికి ఒక చోటకు వచ్చేసరికి ఈ మనిషిని ఎక్కడైనా చూసారా అంటూ ఎవరైతే వైద్యం చేశారో వాళ్ళనే అడుగుతారు. చూసామమ్మా, ఈ బాబుకి మొన్నటి వరకు ఇక్కడే వైద్యం చేశామమ్మా, చాలా గాయాలతో ఉన్నాడు, స్పృహ కూడా కోల్పోయాడు, తన్ను తాను గుర్తుపట్టలేని స్థితిలోనే ఉన్నాడు అని చెప్పనేసరికి మరి ఎక్కడున్నారాయన, నా భర్త ఆయన ఎక్కడున్నారు అని చెప్పాను. కానీ అదేంటమ్మా నువ్వు నీ భర్త అని అంటావేంటి, ఆ అమ్మాయి ఎవరో వచ్చి నా భర్త అంటూ తీసుకువెళ్ళింది కదా అని చెప్పనేసరికి ఎవరు అని చెప్పాను. కానీ ఎవరో అమ్మ కారులో వచ్చారు, నా భర్త అంటూ తీసుకుని వెళ్ళింది అని చెప్పనేసరికి ఎవరై ఉంటారప్పు అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదక్క, బావను నా భర్త అంటూ ఎవరు తీసుకువెళ్తారు, అసలు అలాంటి ఆడమనిషి ఎవరున్నారు, నీకు బావ ఏదైనా చెప్పారా అని చెప్పాను. కానీ లేదప్పు, ఊరికి వెళ్ళడానికి ఒక 2 రోజులు 3 రోజులు ముందు బావ అయితే చాలా టెన్షన్ పడ్డారు అని చెప్పనేసరికి అవునా, బావ ఫోన్ కాల్ రికార్డింగ్స్ అవి వింటే ఏమైనా ఉపయోగం ఉంటుందేమో, బావ ఫోన్కి ఎవరివైనా కొత్త నెంబర్ నుంచి కాల్స్ వచ్చాయేమో చెక్ చేస్తే ఉపయోగం ఉంటుందేమో కదక్క అని చెప్పాను. కానీ గుడ్ ఐడియా, ముందు ఆ పని చెయ్యి అని చెప్పనేసరికి సరే అక్క అని ఇంకా కావ్యని కాస్త ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతుంది అప్పు. అయితే ఏమైంది వదిన, ఏమైనా తెలిసిందనగానే మీ అన్నయ్య బ్రతికే ఉన్నారు, కానీ ఎక్కడున్నారో తెలియదు కవిగారు. ఎందుకంటే మీ అన్నయ్య చాలా గాయాలతో ఒకళ్ళ దగ్గర ఆశ్రయం పొందారు. వాళ్ళ దగ్గరే వైద్యం చేయించుకుంటూ ఉంటే ఎవరో ఒక అమ్మాయి వచ్చి నా భర్త అంటూ మీ అన్నయ్యని తీసుకుని వెళ్ళారంట అని చెప్పనేసరికి, అదేంటి వదిన నా భర్త అంటూ అన్నయ్యని తీసుకువెళ్ళడం ఏంటి, అసలు అన్నయ్య తీసుకువెళ్ళిన ఆవిడెవరు, భర్త అని ఎందుకు చెప్పింది అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదు. చూడండి కవిగారు, మీకు ఏమైనా తెలుసా, మీ అన్నయ్య ఫ్రెండ్స్ కానీ మీ అన్నయ్యని ఇష్టపడ్డ వాళ్ళు కానీ ఎవరైనా ఏమైనా తెలుసా అని చెప్పనేసరికి, అలా ఎవరూ లేరు వదిన, ఎవరైనా ఉంటే అన్నయ్య ఖచ్చితంగా నాకు చెప్పేవాడు, అలా ఎవరూ లేరు అని చెప్పాను. కానీ ఒక్కసారి మీ అన్నయ్య ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి అడగండి అని చెప్పనేసరికి ఫోన్ చేసి అడుగుతారు. అడిగేసరికి అప్పట్లో రాజు ఒక అమ్మాయి ఇద్దరు ప్రేమించుకున్నారు. కానీ తన శాడిస్ట్ బిహేవియర్ నచ్చక రాజు తనని వదిలిపెట్టి హైదరాబాద్ వచ్చేశాడు. మళ్ళీ ఇప్పుడు తను ఫారెన్ నుంచి వైద్యం చేయించుకుని ఇండియా వచ్చిందని తెలిసింది. అంతే కళ్యాణ్, అంతకు మించి నాకు తెలీదు అనగానే తన పేరేంటి అనగానే యామిని అని చెప్తారు. ఒక్కసారిగా కళ్యాణ్ అయితే ఆ విషయం చెప్పేసరికి యామినినా, ఇదెవరు, కొత్త క్యారెక్టర్లా ఉంది, యామిని అన్న పేరు ఇప్పటి వరకు ఆయన నోటి వెంట కూడా నేను వినలేదు అని చెప్పనేసరికి అప్పు కాస్త ఫోన్ చేస్తుంది. అక్క, బావకు ఒక 2 రోజుల ముందు ఒక నెంబర్ నుంచి వాయిస్ మెసేజ్లు, ఫోన్ కాల్స్ వచ్చాయి. వాళ్ళతో బావ మాట్లాడిన తీరు కూడా చాలా టెన్షన్ పడుతూనే మాట్లాడారు. తను ఒక అమ్మాయి, తన పేరు యామిని అనుకుంటా, యామిని పేరు మీదే ఆ సిమ్ కార్డు కూడా తీసుకున్నారు అనగానే, యామినియా, ఇక్కడ ఈ వీళ్ళు చెప్పిన యామిని తను ఒక్కరు అయ్యుంటుందా కవిగారు అనగానే, ఖచ్చితంగా ఒక్కరు అయ్యుంటుంది వదిన, ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు వచ్చింది అంటే మళ్ళీ అన్నయ్య లైఫ్తో ఆడుకోవడం కోసం వచ్చుంటుంది అని చెప్పాను. కానీ మరి మీ అన్నయ్యని తీసుకువెళ్ళడం ఏంటి, నాకు తెలిసి తను శాడిస్ట్ది అంటున్నారు కాబట్టి, తన ఫ్రెండ్ ఎవరికో కూడా గాయం చేసింది అని అంటున్నారు కాబట్టి తను మర్డర్ చేయాలనుకున్నది మిమ్మల్నేనేమో వదిన, మిస్ అయ్యి కారు టైర్కి ఏదో తగిలింది అని చెప్పారు కదా, అది బుల్లెట్ తగిలుండొచ్చు, అప్పుడే మీరు లోయలో పడిపోయి ఉండొచ్చు, కానీ మీరు మాత్రమే దొరికారన్న విషయం తెలుసుకున్న ఆ అమ్మాయి అయితే, అదే ఆ యామిని అయితే చుట్టుపక్కల వెతుకుండొచ్చు, అప్పు వాళ్ళకంటే తనే ముందు వెళ్ళి అన్నయ్యని తీసుకువెళ్ళిపోయిందేమో వదిన అని చెప్పనేసరికి అది ఎలా తెలుసుకోవాలి అని చెప్పాను. కానీ ఏముంది, యామిని అడ్రస్ తెలిస్తే సరిపోతుంది కదా వదిన అని చెప్పనేసరికి యామిని అడ్రస్ కనుక్కో అప్పు అని చెప్పాను కానీ సరే అని ఇంకా మొబైల్ లొకేషన్ ద్వారా అడ్రస్ అయితే కనుక్కుంటారు. పదండి వదిన వెళ్దామని ముగ్గురు కూడా బయలుదేరి వెళ్తారు. ఇంకా అలా వెళ్ళేసరికి అప్పటికే రాజుకైతే టాబ్లెట్లు ఇవ్వడం, సేవలు చేయడం, బెడ్ మీద లోపల పడుకోబెట్టి సేవలు చేస్తూ ఉంటుంది. చేస్తూ ఉండేసరికి వెళ్ళడంతో కావ్య యామిని చంప చెల్లు అనిపిస్తుంది. కావ్య అని చెప్పాను కానీ ఓహో నా పేరు కావ్య అని తెలుసు అన్నమాట, అంటే నా భర్తని నీ దగ్గర ఉంచుకొని మా కుటుంబానికి కన్నీటి శోకం మిగల్చాలని చూస్తున్నావా అనగానే నీ భర్త నా దగ్గర ఉండడం ఏంటి అంటూ మాట్లాడేసరికి కవిగారు లోపలికి వెళ్ళి చూడండి అనగానే నాకు ఇంట్లోకి రావడానికి ఎంత ధైర్యం, నేను ఐజీ గారికి ఫోన్ చేస్తాను అంటూ మాట్లాడేసరికి ఎవరికైనా చెయ్యండి, సర్చ్ వారెంట్ ఉంది అంటూ అప్పు చెప్పడంతో కళ్యాణ్ కాస్త గబగబా వెళ్ళి గదిలో చూస్తాడు. గదిలో బెడ్ మీద ఒంటి నిండా గాయాలతో రాజ్ అయితే పడుకుని ఉంటాడు. వదినా అన్నయ్య అని చెప్పనేసరికి గబగబా వెళ్తుంది కావ్య. వెళ్ళేసరికి రాజు బెడ్ మీద అయితే ఉంటాడు. ఉండడంతో ఒక్కసారిగా కావ్య ప్రాణం పోయింది తిరిగి వచ్చినట్టుగా అనిపిస్తుంది. You are under arrest అంటూ యామిని అనేసరికి నేనేం తప్పు చేశాను అనగానే మా ఇంటి మనిషిని మా అక్క బావని నువ్వు దొంగతనంగా తీసుకొచ్చి అదే కిడ్నాప్ చేసి నీ దగ్గర దాచిపెట్టుకున్నాం, అందుకని కిడ్నాప్ కేసు కింద నిన్ను అరెస్ట్ చేస్తున్నాను అంటూ యామినిని కాస్త అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా కళ్యాణ్ సహాయంతో కావ్య అయితే రాజుని తీసుకుని ఇంటికి వస్తుంది. రాజు కావ్య ఇంటికి రావడంతో ఒక్క నిమిషం అమ్మా అంటూ హారతి ఇచ్చి మరీ లోపలికి తీసుకొస్తారు. నాన్న రాజు అని చెప్పనేసరికి ఎవరు మీరంతా అంటూ మాట్లాడేసరికి ఏమైందమ్మా కావ్య అనగానే పైనుంచి పడిపోయారు కదత్తయ్య, గతం మర్చిపోయినట్టున్నారు, వెంటనే మన డాక్టర్ని పిలిపించండి అనేసరికి డాక్టర్ని కాస్త పిలిపిస్తారు. అవును తను గతం మర్చిపోయాడు, ఎప్పుడు గుర్తొస్తుందో తెలీదు, అప్పటి వరకు జాగ్రత్తగా చూసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం, తన వాళ్ళు అంటూ ఎవరైనా చెప్తే వాళ్ళనే నమ్మేసే మనస్తత్వం ఉంటుంది. ఉదాహరణకు చెప్పాలి అంటే చిన్న పిల్లవాళ్ళ మనస్తత్వం, అది మీరు అర్థం చేసుకుని ఎవరొకరు మనిషి దగ్గర ఉంటూ తోడుగా చూసుకోకపోతే చాలా ప్రమాదం జరుగుతుంది అంటూ ఇంకా డాక్టర్ చెప్పడంతో సరే డాక్టర్ మేము చూసుకుంటాము అంటారు. ఇంకా రాజుని ఇంటికి తీసుకురావడం, యామినిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే రాజ్ కావ్య ఒకటి దగ్గర అవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.